హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే ఈవినింగ్ వ్లాగ్ అండి ఇది వచ్చేసి. పైప్ దగ్గరికి అయితే గిన్నెలు తోమడానికి నీడొచ్చిందా లేదని చూశానండి. ఇంకా నీడగా అయితే లేదు. సర్లే కదా అనేసి లోపలికి వెళ్ళి ఒక అరగంట టీవీ చూశాను. సర్లే అనేసి మళ్ళీ బయటకు వచ్చి చూసేసరికి అయితే కొద్దిగా నీడొచ్చింది. సర్లే కదా అనేసి ఈలోపు ఇంకా గిన్నెలు అయితే బయట పెట్టేశానండి. ఈవినింగ్ ఏంటంటే త్వరగా పని చేసుకుందామన్నా మాకైతే పైప్ దగ్గరికి అయితే త్వరగా నీడ రాదండి. ఇక్కడ నాకేంటంటే పిల్లలు వచ్చేసరికి అయితే పని అంతా పూర్తి చేసేసుకున్న వాళ్ళనేసి ఒక కోరికండి. ఏంటంటే ఏం కాదండి, వాళ్ళు వచ్చాక అవి ఇవి లాగుతూ ఉంటారు కదా, వాళ్ళు వచ్చేటప్పటికైతే పని అంతా కంప్లీట్ చేసుకుని వంట ఒకటే ఉంచుకుంటానండి. ఇంకా వాళ్ళు వచ్చాక వాళ్ళతో హోంవర్క్ రాపిస్తూ వంట అయితే చేసుకుంటాను. అందుకనేసి ఇక్కడ ఫస్ట్ అయితే గిన్నెలు అయితే తోమేసుకున్నానండి. ఎందుకంటే మార్నింగ్ అయితే గిన్నెలన్నీ తోమేశాను. గిన్నెలు అయితే ఏమి ఎక్కువ లేవన్నమాట. పొద్దుట టిఫిన్ వేసినవి ఉన్నాయి, ఎక్కువ లేవు కాబట్టి గిన్నెలు ముందు తోమేసి తర్వాత అయితే ఇల్లు ఊడ్చుకురావాలండి. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే త్వరగానే చేసుకుంటానండి. ఇవాళ ఏంటంటే పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు. ఈరోజు వాళ్ళకైతే స్కూల్ సెలవండి. దానివల్ల ఇల్లు కూడా కొంచెం గందరగోళంగా అయితే ఉన్నది. వాళ్ళు ఏంటంటే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను ఎలా పెట్టుకున్నా అలా ఉంటాయి, ఎలా తుడుచుకున్న గుమ్మాలు అలా ఉంటాయి అన్నమాట. ఏమన్నా గత్తర అవ్వాలంటే వాళ్ళు స్కూల్ నుంచి రాగానే అవ్వాలి. ఈరోజు ఏంటంటే ఇంక ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి నేను ఎంత తుడిసినా ఇంకా పని చెప్తూనే ఉంటారనమాట. ఇక్కడైతే గిన్నెలు అయితే తోమేశానండి. ఇంకా బట్టలు అయితే మార్నింగ్ ఉతికేసాను. బట్టలు అయితే ఏమీ లేవండి. ఇంకా గిన్నెలు అయితే తోమేసిన తర్వాత పొద్దుట తోమిన గిన్నెలు ఉంటే అయితే సర్దేసుకున్నాను. ఇక్కడైతే బయట గిన్నెలు అయితే తోమేసి ఇంకా లోపలికైతే వచ్చేసానండి. ఈసారి ఇంక లోపలైతే ఇంకా రెండు గదులు చక్కబెట్టుకుని అవన్నీ తుడుచుకుని రావాలి. ఇల్లు ఎంత పెద్దగా ఉంటే అంత ఎక్కువ పని ఉంటుంది అనమాట. రెండు గదులు అయితే శుభ్రంగా ఊడ్చేసానండి. ఊడ్చేసి రెండు గదుల తలుపులు అయితే వేసేసాను. ఎందుకంటే పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి తొక్కుతూ ఉంటారు అనేసి తుడిచేసిన వెంటనే తలుపులు అయితే వేసేసుకుంటాను.
ఈరోజు వచ్చేసి మా ఊర్లో అయితే అన్నసంతర్పణ అండి ఈరోజు. అంటే ఎప్పుడు వినాయకుడిని అయితే ఎత్తేసాక అదే నిమజ్జనం చేసేసాక అయితే పెట్టేవారండి. ఈసారి ఏంటంటే చంద్రగ్రహణం వచ్చింది కదండి, దానివల్ల అయితే ముందుగానే పెట్టేశారనమాట. ఈరోజు వచ్చేసి మా ఇంటి పక్కన ఒక అక్క ఉంటుందండి. ఆ అక్క వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఈ ఊరేలండి. నాకైతే అక్క వాళ్ళ ఇల్లు అయితే చాలా బాగా నచ్చిందండి. అంటే పాతకాలపు ఇల్లు అనమాట. చాలా చల్లగా ఉందన్నమాట. అసలు ఎండ అనేది తెలియలేదు వాళ్ళ ఇంట్లో. చాలాసేపు అయితే ఉన్నామండి. భోజనం చేసి చేయకముందు వెళ్ళాము. చాలాసేపు అయితే కూర్చున్నాము. కూర్చున్నప్పుడు అయితే వచ్చి భోజనం చేసి అయితే ఇంటికి వచ్చేసాము. నిజంగా చెప్పాలంటే అలాంటి పాతకాలపు ఇంట్లో ఉండాలంటే అదృష్టం ఉండాలండి నిజంగా. ఇంటి ముందు అయితే పెద్ద జామ చెట్టు ఉందండి. దానివల్ల చాలా చల్లగా అయితే ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలు అయితే వాళ్ళ ఇంటికైతే రెండు సార్లు అయితే వెళ్ళారంటండి. అంటే అక్క వాళ్ళ పిల్లలతో ఆడుకుంటూ ఆడుకుంటూ అయితే ఒకసారి వెళ్ళారంట. రెండోసారి కూడా ఎప్పుడైతే వెళ్ళారంట. ఇంకా అక్క వచ్చేసి ఒరే మీరు త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండిరా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దామని చెప్పిందంటండి మా వాళ్ళతో. చెప్పగానే వీళ్ళైతే వచ్చేసి ఇంకా అమ్మ అమ్మ అక్క వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుందంట, త్వరగా రెడీ అవ్వు చాలా బాగుంటుంది అనేసి అయితే వచ్చారండి. వెళ్ళేదాకా వీళ్ళైతే చాలా హడావిడి చేసేసారు. అక్కడికి వెళ్ళాక తెలిసిందనమాట మా వాళ్ళు ఇంతకలా బాగుంది బాగుంది అని చెప్పారు అన్నది. నిజంగా చాలా నచ్చిందండి. ఏదైనా మనకు నచ్చిన మొక్కలు వేసుకోవాలన్నా మనకు నచ్చినట్టు తీర్చిదిద్దుకోవాలన్నా సొంత ఇల్లు అనేది ఉండాలండి. ఇక్కడైతే మొత్తం అంతా తుడిచేసుకుని మాకేంటంటే పగటాలంతా ఎండ ఉన్నా ఈవినింగ్ టైంలో అయితే బయట చాలా చల్లగా ఉంటుందండి. చల్లటి గాలి అయితే వస్తుంది. ఇంకా అందుకనేసి మంచం అయితే బయట వేసుకున్నాం అనమాట, సరదాగా కూర్చుందాం అనేసి. మార్నింగ్ ఉతికిన బట్టలు అన్నీ ఉన్నాయి కదండి, బట్టలు అయితే మడతెట్టుకుందాం కదా అనేసి తీస్తున్నాను. నేను ఏంటంటే ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికేసుకుని అప్పటికప్పుడు మడత పెట్టేసుకుంటానండి. వెంటనే సర్దేసుకుంటాను అనమాట. బట్టలు అయితే బయట ఉంచను. నాకు వచ్చేసి ఇలా ఈవినింగ్ టైంలో బయట మంచం వేసుకుని కూర్చోవడం అంటే చాలా ఇష్టం అండి. నాకేంటంటే ఆ పక్క ఈ బో ఇక్కడైతే ఒక చిన్న బోధి టైప్లో ఉంటుందండి. దాని పక్క ఆ వెనకాలన్నీ వచ్చేసి రొయ్యల చెరువులండి. ఇలా వాతావరణం బాగున్నప్పుడు ఎంత అయితే బాగుంటుందో, ఎంత అయితే నచ్చుతుందో, వర్షం వచ్చినప్పుడు అంత చిరాకుగా అనిపిస్తుందండి. అంత బురద బురదగా అయిపోతుంది.
అన్ని టైంలోనే బాగానే ఉంటుంది కానండి, గాలి అయితే ఎక్కువ వేసినప్పుడు నాకైతే చాలా భయం వేస్తుందండి. ఎందుకంటారా, ఇంటి ముందు అన్ని కొబ్బరి చెట్లే, ఇంకా గాలి వేసినప్పుడు అయితే ఎలా ఊగుతాయంటే అలా ఊగుతాయి అనమాట. అమ్మో ఆ టైంలో పడిపోతే ఏంటో పరిస్థితి అన్న ఆలోచన వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి మా మునగ చెట్టుకి ఎన్ని ములక్కాయలు ఉన్నాయనేసి అయితే చూస్తున్నామండి. ఈసారి అయితే ఎక్కువగా కాయలేదు, కొన్ని కాసింది. ఈ బట్టలన్నీ మడత పెట్టడానికి నాకు ఎంత టైం అయితే పట్టిందో మా ఊళ్ళో లాగడానికి అంత టైం కూడా పట్టదండి. ఎవరి బట్టలు వాళ్ళు విడివిడిగా పెట్టినా సరే ఎలా లాగుతారంటే అలా లాగుతారనమాట బట్టలు. ఇక్కడైతే బట్టలు మడత పెట్టడం అయితే అయిపోయిందండి. ఇంకా లోపలికి అయితే పట్టుకెళ్ళి సర్దాలి. వీడియో తీయమన్నాను అనేసి నువ్వు తీ నువ్వు తీ అని వంతులు వేసుకుంటున్నారండి ఇక్కడ మా చెల్లిని మా ఆయనని. ఇక్కడ వచ్చేసి నా బట్టలు అయితే పెట్టుకుంటానండి. ఒక సంచిలో ఒక సంచిలో అయితే పెట్టేసుకుని ఆ మూల అయితే పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చేసి రెండు బట్టల బుట్టలు అయితే ఉంటాయండి. ఒకటేమో పిల్లలది, ఒకటేమో మా ఆయనదండి. ఇంకా ఎవరి బట్టలు అయితే వాళ్ళు అందులో పెట్టేస్తాను అనమాట. ఇంతకుముందు బీరువాలో అయితే పెట్టేసేదాన్నండి, బీరువా అయితే సరిపోవట్లేదు. ఒకవేళ అందులో పెట్టిన వీళ్ళు అయితే ఇంకాస్త పాటు డోర్ తీసి లాగుతూ ఉంటున్నారు, అవి ఏమో గత్తరగా కనిపిస్తున్నాయి. ఇంకెందుకని చిరాకు వచ్చేసి ఇంకా రెండు బుట్టలు అయితే తీసుకున్నాను, బట్టల బుట్టలు. ఇంక ఎవరే అందులో పెట్టేస్తే ఇంకా వాళ్ళు లాక్కున్నా సరే బయటకి చిరాకుగా కనిపించవు అనమాట. పైన అయితే మూత పెట్టేసుకోవచ్చు. ఇక్కడైతే బట్టలు అయితే సర్దేశానండి. పొద్దుట ఏంటంటే బట్టలు తీసేటప్పుడు అయితే ఇంకా కంగారులో అయితే సరిగా చూసుకోలేదండి, తీసేసి ఇంకా అలా వదిలేసాను. సర్లే ఇంకా తీసాం కదా అనేసి మళ్ళీ సర్దానండి కొంచెం. ఇంకా బయట అయితే ఎండ అయితే ఇంకేం లేదండి, అంతా చల్లబడింది కొద్దిగా వాతావరణం.
ఇక్కడతో ఇంటి పని అయితే అయిపోయిందండి. ఇంకా బయట మొక్కలకు వచ్చేసి నీళ్ళు అయితే వేయాలి. నీళ్ళు వేసి ఇంకా పిల్లలు వస్తే వాళ్ళకి స్నానం చేయించాలి, వంట చేయాలి. ఇక్కడైతే మొక్కలకైతే నీళ్ళు పోస్తున్నానండి. ఈసారి వచ్చేసి మొక్కలు అయితే ఏం పెట్టుకోలేదండి మేము. ఇప్పుడు వంగ మొక్కలు, టమాటా, పచ్చిమిర్చి అవన్నీ పెట్టేదాన్ని. ఈసారి ఎందుకైతే ఏమైతే పెట్టలేదు. బీరకాయ, చిక్కుడుకాయ, బెండకాయలు అయితే పెట్టుకున్నామండి. వంగ మొక్కలు అంటే ఇలా వంకాయలు తినట్లేదండి, దానివల్ల కొంత కొద్దిగా మానేశాను. అయినా ఇంట్లో కొద్దిగా విత్తనాలు ఉంటే అయితే వేసానండి. అక్కడక్కడ కొన్ని మొక్కలు వచ్చాయి, సరిపోతాయి కదా అని అందుకో కొంత అయితే నేను తీసుకోలేదండి వంగ మొక్కలు. పోయినసారి వచ్చేసి అయితే ఆనపకాయలు అయితే మాకు బాగా ఎక్కువగా కాసాయి. బీరకాయలు అయితే ఏం కాయలేదండి. ఈ సంవత్సరం కూడా కాస్తాయి లేదో చూడాలండి. పెట్టడం అయితే పెట్టాం మరి. మొక్కలకైతే నీళ్ళు పెట్టేశాక పిల్లలు అయితే వచ్చారండి. వాళ్ళకైతే స్నానం చేయించేసి వంట అయితే చేసుకున్నాను. అది వచ్చేసి వీడియో తీయడానికి అయితే కుదరలేదండి. బయట పని ఉందనేసి మా ఆయన అయితే సెల్ పట్టుకుని వెళ్ళారు. దానివల్ల వీడియో తీయడానికి అయితే కుదరలేదన్నమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి, బాయ్.